రైతులు, వ్యవసాయదారులు, వ్యవసాయేతరులు ప్రధానంగా ఎదుర్కొనేవి భూ సమస్యలు. చిన్న పొరపాట్లతో తలెత్తే సమస్యల పరిష్కారానికి ఏళ్ల పాటు ప్రభుత్వ కార్యాలయాల వెంట తిరగాల్సి వస్తుంది. ఇది చాలా కాలంగా ఉన్న సమస్యే. అయినా దీనికి పరిష్కారం లభించని పరిస్థితి. మరి భూ సమస్యల పరిష్కారానికి మార్గమే లేదా అంటే ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టామంటోంది ప్రభుత్వం. రైతులు, భూ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారాలపై దృష్టి సారించిన ప్రభుత్వం అమల్లో ఉన్న చట్టాలన్నింటినీ క్రోడీకరించి కొత్తగా ఏకీకృత చట్టం అమల్లోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తోంది. దీని ముసాయిదా రూపకల్పన కూడా తుది దశకు వచ్చినట్లు సమాచారం. మరి దీనికోసం ప్రభుత్వం ఎలాంటి కసరత్తులు చేస్తోంది? నూతన చట్టం ద్వారా భూ సమస్యలకు ఎలాంటి పరిష్కారం లభించనుంది?
భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర సర్కార్ ప్రత్యేక దృష్టి సారించింది. రైతాంగం, భూ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం చూపేలా కొత్త రెవెన్యూ చట్టం తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సిద్దమవుతోంది. దీనికి సంబంధించిన ముసాయిదా రూపకల్పన తుదిదశకు చేరింది. ప్రస్తుతం రాష్ట్రంలో పాసు పుస్తకాలు, భూ దస్త్రాల యాజమాన్య హక్కుల చట్టం రెండు వేల ఇరవై అమల్లో ఉంది. దీని ద్వారా రూపొందించిన ధరణి పోర్టల్ అనేక భూ సమస్యలకు కారణమవుతోందని భావించిన రేవంత్ రెడ్డి సర్కార్ కొత్త చట్టం తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రచిస్తోంది. దీని ముసాయిదా రూపకల్పనపై ధరణి కమిటీ, భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయ అధికారులు విస్తృత కసరత్తు చేస్తున్నారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఎలాంటి భూ సమస్యలకు ఆస్కారం లేకుండా కొత్త చట్టం తీసుకొస్తామని ఇటీవలే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ప్రకటించారు. ప్రస్తుతం అమల్లో ఉన్న నూట ఇరవై రెండు భూ చట్టాలన్నింటినీ క్రోడీకరించడం సహా ధరణి పోర్టల్ మార్చేసి కొత్తగా తీసుకురానున్న ఏకీకృత చట్టం సులువుగా సేవలందించేలా రూపొందించాలని ప్రభుత్వం భావిస్తోంది. నిజాం కాలంలో తెలంగాణ ప్రాంతంలో ప్రత్యేక రెవెన్యూ చట్టాలు అమల్లో ఉండేవి. అనంతరం హైదరాబాద్ రాష్ట్రంగా ఏర్పడగా అవే చట్టాలు కొన్ని మార్పులతో కొనసాగాయి. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ బోర్డు, భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ విభాగాలు ఏర్పాటయ్యాయి. ఒక్కో దశలో కొన్ని చట్టాలు అమల్లోకి వచ్చాయి. AP విభజన తర్వాత తెలంగాణలో నూట ఇరవై రెండు రెవెన్యూ చట్టాలు అమల్లో ఉన్నాయి. వీటిని క్రోడీకరించి ఏకీకృత చట్టంగా రూపొందించడం ద్వారా సులువుగా సేవలందించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. ధరణి పోర్టల్ కంటే సులువుగా, వేగవంతంగా సేవలందించేందుకు కొత్త వెబ్సైట్ను అందుబాటులోకి తీసుకురానున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా ధరణి కమిటీ సభ్యులు కోదండరెడ్డి, సునీల్ కుమార్ రెవెన్యూ చట్టాలు విజయవంతంగా అమలవుతున్న రాష్ట్రాలపై ప్రత్యేక దృష్టి సారించారు. బీహార్, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ సహా పద్దెనిమిది రాష్ట్రాల్లో అమల్లో ఉన్న భూమి చట్టాలపై అధ్యయనం చేస్తున్నారు.
సమస్యలు అట్లే పెండింగ్ ఉన్నాయి, ఎక్కడ కూడా పరిష్కారం అయితలేవు.
దాన్ని క్లియర్ చేయడానికి, నిజమైన హక్కుదారులకు పట్టా పుస్తకాలు వేయడం కోసం ఇవాళ పాత ఏదైతే తీసుకొచ్చిన ఆర్ఓఆర్ చట్టాన్ని తీసేసి దాని స్థానంలో రైతులకు ఈజీగా సమస్య పరిష్కారం కావడానికి, రైతుల కొత్త పుస్తకాలు ఇచ్చి వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇవ్వడానికి ఏది చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన జరుగుతూ ఉంది. ఇవాళ ప్రభుత్వం నిర్ ఏదైతే ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఉందో ఆ కమిటీ అనేక రకమైనటువంటి కింది స్థాయిలో జరుగుతున్నటువంటి దాని మీద ఒక నివేదికను ఏర్పాటు జరిగింది. ఆ నివేదికలో ఏ రకంగా మనం ముందుకెళ్తే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి అనేటువంటి ఒక పూర్తి స్థాయిలో ఒక నివేదిక సిద్ధమైంది. దానికి అనుగుణంగానే ఇవాళ రేపు రాబోయేటువంటి అసెంబ్లీలో దీని రెవెన్యూ ఒక చట్టాన్ని తీసుకొచ్చి, ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకొచ్చి ఇవాళ రైతులకు భూ హక్కులు కల్పించినటువంటి ఒక కార్యక్రమం చేయబోతోంది. దీని ద్వారా రైతులు ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి, ఎదుర్కొంటున్నటువంటి భూ సమస్యలని అవన్నిటి కూడా పరిష్కారం కావడానికి కొంత వెసులుబాటు ఉంటుంది అన్నమాట వాస్తవం.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టం ప్రకారం తహసీల్దార్, ఆర్డీఓ, జిల్లా కలెక్టర్, సీసీఎల్ఏ స్థాయిలో దరఖాస్తు చేసుకుంటే భూ సమస్యకు పరిష్కారం లభించేది. రెండు వేల ఇరవైలో ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి వచ్చాక భూ సమస్యలకు పరిష్కారం చూపే అథారిటీ లేకుండా పోయింది. ఏ భూ సమస్య పరిష్కారానికైనా సివిల్ కోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి తలెత్తింది. దీంతో చిన్న సన్నకారు రైతులు, గిరిజనులు చిన్న చిన్న సమస్యలు తలెత్తితే న్యాయస్థానాలను ఆశ్రయించలేకపోతున్నారు. ధరణి పోర్టల్లో తొలుత నాలుగు రకాల డీడ్స్ ను మాత్రమే అనుమతించారు. ఇప్పుడు అన్ని రకాల డీడ్స్ అమలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే ధరణిలో భూముల వివరాలు, అటవీ, దేవాదాయ శాఖలు, వక్ఫ్ బోర్డు వద్ద ఉన్న ప్రభుత్వ భూముల వివరాలకు ఏమాత్రం పొంతన ఉండటం లేదు. వాస్తవానికి నిషేధిత జాబితా ఇరవై రెండు ఏలో ఉన్న ప్రభుత్వ భూముల రిజిస్ట్రేషన్ చెల్లదు. కానీ ధరణిలోని పలు మాడ్యూళ్లలో వచ్చే దరఖాస్తులకు పరిష్కారం పేరిట నిషేధిత జాబితాల నుంచి ప్రభుత్వ భూములను తొలగిస్తున్నారు. దీంతో పాటు ధరణి రిజిస్ట్రేషన్ల అనంతరం లింక్ డాక్యుమెంట్ల వివరాలు కనిపించడం లేదు. వివరాలు పరిశీలించకుండానే రిజిస్ట్రేషన్ పూర్తవుతోంది. కాసులకు కకృతిపడి అధికారులు, దళారులు ఇష్టారాజ్యంగా దొంగ రిజిస్ట్రేషన్లు చేస్తుండటం రెవెన్యూ రిజిస్ట్రేషన్ల శాఖలకు మాయని మచ్చగా మారింది. బతికి ఉన్న వారికి సైతం మరణించినట్లుగా ధృవీకరణ పత్రాలు సృష్టించి రిజిస్ట్రేషన్లు చేస్తున్న పరిస్థితి నెలకొంది. దీన్ని బట్టి రెవెన్యూ శాఖలో అవినీతి, అక్రమాలు ఏ స్థాయిలో జరుగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి ఎన్నో సమస్యలు దృష్టికి రావడంతో అప్రమత్తమైన ప్రభుత్వం పరిష్కార చర్యలకు ఉపక్రమించింది. ఇదిలా ఉంటే పొరుగు రాష్ట్రాల్లో గరిష్టంగా పదిహేను ఏళ్లకు పైగా సాగులో ఉన్న అసైన్డ్ భూములకు అక్కడి ప్రభుత్వాలు పట్టాలు జారీ చేస్తున్నాయి. తెలంగాణలో మాత్రం నలభై ఏళ్లుగా సాగులో ఉన్న ఇనాం భూములపై రైతులకు హక్కులు లేవు.
గతంలో జిల్లా కలెక్టర్ల నుంచి పలు అధికారాలను విభజించి తహసీల్దార్లకు అప్పగించిన ప్రభుత్వం అదే తరహాలో త్వరలో మరికొన్ని సంస్కరణలు చేపట్టేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ఈ క్రమంలోనే మండల స్థాయిలో పనిని విభజించి సమస్యల పరిష్కారాన్ని సులభతరం చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఇందులో భాగంగా ధరణి రిజిస్ట్రేషన్లను డిప్యూటీ తహసీల్దార్లకు అప్పగించి కార్యాలయ నిర్వహణ, సమస్యల పరిష్కారం, ఇతర అధికారిక విధులు, కార్యాలయ పర్యవేక్షణ అధికారాన్ని తహసీల్దార్లకు అప్పగించాలని భావిస్తున్నట్లు సమాచారం. ఇది అమలైతే తహసీల్దార్లకు మాత్రమే ఉన్న ధరణి పోర్టల్ లాగిన్ అధికారం డిప్యూటీ తహసీల్దార్లకు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఏది ఏమైనా ఎలాంటి ఇబ్బందులు లేని ఏ చట్టమైనా తీసుకురావాలని రైతు సంఘాల నేతలు సూచిస్తున్నారు.
తెలంగాణ రైతాంగానికి వాళ్ళకున్న భూమికి సంబంధించి ఒక సమగ్రమైనటువంటి సర్వే జరిపి వాళ్ళ వాళ్ళ భూమి వాళ్ళకు ఉండే విధంగా, వాళ్ళ హక్కు ఉండే విధంగా ఒక రికార్డు అనేది రాలేదు. గతంలో కరణం పట్వారుల మీద ఆధారపడి వాళ్ళు ఎవరి పేరు రాస్తే వాళ్ళ పేర్లు పొలాలు మారిపోయాయి. సార్, కరణం పట్వారీ వ్యవస్థ రద్దు అయిన తర్వాత రకరకాల చట్టాలు వచ్చినాయి. చివరికి ఆరు ఆరు వచ్చింది. ఆరు ఆరులో మా రైతులు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు భూమి మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హక్కు కల్పించే విధంగా పాస్బుక్లు కల్పించడం జరిగింది. అయితే దాంట్లో కొన్ని కూడా దాంట్లో కూడా కొన్ని సమస్యలు వచ్చినాయి. దాదాపు ఒక పన్నెండు లక్షల ఎకరాలకు సంబంధించినవి ఆ రోజు హోల్డ్లో పెట్టారు, వాళ్ళకి పాస్బుక్లు ఇవ్వాల.
రాష్ట్రంలో భూ సమస్యలకు పరిష్కార వేదికలు లేకపోవడం యజమానులకు ఇబ్బందికరంగా మారింది. ఆర్ఓఆర్ చట్టంతో అంతకుముందు అమల్లో ఉన్న రెవెన్యూ కోర్టులను తొలగించారు. కనీసం సీసీఎల్ఏ స్థాయిలోనూ సమస్యల పరిష్కారానికి వీలు కల్పించలేదు. దీంతో పేరు మార్పులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. చట్టాల్లో మార్గదర్శకాలు లేక పార్ట్ బిలో చేర్చిన పదకొండు లక్షల ఎకరాలకు పరిష్కారం లభించడం లేదు. సాదా బైనామా కింద పన్నెండు లక్షల ఎకరాలకు హక్కుల కల్పన సాధ్యం కావడం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని డివిజన్, జిల్లా, రాష్ట్ర స్థాయిల్లో ప్రత్యేకంగా ల్యాండ్ ట్రైబ్యునళ్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. కొద్ది రోజుల్లోనే దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశాలున్నాయని రెవెన్యూ వర్గాలు చెబుతున్నాయి. కొత్త చట్టం తెచ్చే క్రమంలో ధరణి అక్రమాలకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి.
రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు జరిగిన అక్రమ పట్టా మార్పిడిలను పునఃపరిశీలించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం తెస్తామంటున్న భూమాత సాఫ్ట్వేర్ను బ్లాక్ చైన్ టెక్నాలజీతో రూపొందించాలి. అన్ని భూ సమస్యలకు పరిష్కారము సమగ్ర సర్వే చేయటమే ముఖ్యం. ఆ సర్వేను ప్రైవేటు సంస్థలు కాకుండా సర్వే ఆఫ్ ఇండియా వారికి అప్పగించాలి. అప్పుడే మరి ఎలాంటి అక్రమాలు ఆలస్యం జరగకుండా మరి అవకాశం ఉంటుంది. అది కూడా టైం బౌండ్ పెట్టి మరి సమగ్ర సర్వేను పూర్తి చేయాల్సిన అవసరం ఉంది.
భూ రికార్డుల ప్రక్షాళన అనేది కేవలం ఆఫీసులలో కూర్చుండి భూ రికార్డు ప్రక్షాళన చేసిన తప్పితే కానీ ఏదైతే పొజిషన్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయలేరు. అన్నదమ్ముల పంచాయతీ ఉండి కోర్టులో ఉండే కావచ్చు, లేకుంటే ఇంకా ఎక్స్టెండ్ ఎక్కువ తప్ ఎక్కువ తక్కువ ఉండడము, లేదా సర్వే నెంబర్ మిస్టేక్ ఉండడము, ఇంక ఇతరత్ర సమస్యలు ఉన్న ఏవి కూడా పరిష్కారం చేయలేక రైతులు హక్కులు కోల్పోయిన మాట మనం చూసినాం. అట్లాగే ధరణి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చి, రెవెన్యూ చట్టం తీసుకొచ్చిన తర్వాత సమస్యలు పరిష్కారం అవుతాయి అనుకున్న కాకుండా ఇంకా వేరే సమస్యలు ఉత్పన్నమై ఇవాళ రైతులు నిజంగా నిజమైన హక్కుదారులు భూ హక్కు కోల్పోయిన మాట మనం చూసినాం. ఎందుకంటే ధరణి వచ్చిన తర్వాత డెబ్బై ఎనభై ఏళ్ళ కింద భూములు వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఈ ఎవరైతే సాగు చేసుకుంటున్నారో వాళ్ళ మీదకంతా కూడా పట్టాలై పాత పుస్తకాలు ఉండి వాళ్ళు లోన్లు తీసుకొని సాగు చేసుకుని అమ్మకము కొనుగోలు జరిగిన తర్వాత కూడా ఎప్పుడో డెబ్బై ఏళ్ళ కింద వెళ్ళిపోయినటువంటి వాళ్ళ పేరు భూములలో రావడంతో నిజమైన హక్కుదారులు భూమిని కోల్పోయిన మాట వాస్తవం.
త్వరలో జరగనున్న శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో కొత్త రెవెన్యూ బిల్లు ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం విస్తృత సన్నాహాలు చేస్తోంది. కేసీఆర్ హయాంలో తీసుకొచ్చిన రెండు వేల ఇరవై ఆర్ఓఆర్ చట్టానికి సవరణ చేయడం కంటే కూడా కొత్తగా మరో చట్టం తీసుకురావడమే ఉత్తమమని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ధరణి పోర్టల్ మార్పుపైన కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మా భూమి, భూభారతి, భూమాత తదితర పేర్లను భూచట్టాల నిపుణులు, ధరణి కమిటీ సభ్యులు సూచిస్తున్నట్లు సమాచారం.